మీ అందరూ కూడా నాయకులుగా గవర్నమెంట్లో ఉండాలంటే మనం అందరం కూడా ఖర్చు పెట్టుకొని, సొంత ఖర్చులైనా బీజేపీ పార్టీ కొంత ఇచ్చినా ఇవ్వకపోయినా తీయుర్రి, దులుపుర్రి గురుగులన్నీ, గల్ల గురుగులన్నీ దులుపుర్రి. మనం అందరం కూడా ఇవాళ బీజేపీ పార్టీ ఓబీసీ ముఖ్యమంత్రిని తెచ్చుకొని మనం అందరం కూడా పదవులలో వద్దామని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. బీసీ బిడ్డలు, మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తున్నా, మనం అందరం గొప్పోళ్ళు, మనం అందరం చాలా గొప్పోళ్ళం సమాజంలో. బీసీలు అనగానే ఏదో చులకన కాదు. ఆ రోజు కనుక గాంధీ దవాఖానా, ఉస్మానియా దవాఖానా, డాక్టర్ చదువులు పుట్టనప్పుడే ఈ భూమి మీదకి పివి నరసింహరావు లాంటి వాళ్ళు లేదా నాలాంటి వాళ్ళు, మా ఆనందన్న కూడా నా ఇంట్లో నాయి బ్రాహ్మణం, నా మంగలి లక్ష్మవ్వ ఒక డాక్టర్ అయి డెలివరీ చేసి బొడ్డు కోస్తేనే ఈ భూమి మీదకి వచ్చినాం మనం అందరము. కాబట్టి నా మంగలి వాళ్ళు గొప్ప కాదా మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఆయలనే చిన్న పిల్లలకు మురికి బట్టలు మంచిగా పిండి ఎండలు ఎండేసి మూసి నది పక్కకు నా రజక సోదరులు మంచిగా ఎండేసి ఇచ్చినందుకే ఏ రోగం రాకుండా ఆ బిడ్డ బతికి బట్టగట్టి పెద్దోడైపోతేనే ఇంతమంది జనాభా పెరిగింది కదా. ఆ రజకులకి అవకాశం రావద్దా ఈ రాజకీయాలలో? మీరు ఒకసారి చెప్పండి. నువ్వు ఈడొచ్చి చెప్తున్నావు అని చెప్పి అన్నాం మనం అప్పుడు ఆంధ్ర తెలంగాణ సమయంలో. మరి ఆ బొడ్డును దాచిపెట్టే మాయి ముంతను అందించిన నా కుమ్మరవ్వ గొప్పదా కాదా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు బిడ్డలో ప్రాణం ఉందా లేదా, చలనం ఉందా లేదా అని చెప్పి నా మేదరవ్వ మెత్త మెత్తగా అల్లిన చాట ఇస్తేనే కదా.
జై శ్రీరామ్! भारत माता की जय! भारत माता की जय! ओबीसी मोर्चा, ओबीसी मोर्चा! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! భారత్ మాతా కీ!
ఇవాళ గోల్కొండ జిల్లా hyderabad పార్లమెంట్ నుండి ఓబీసీ సమ్మేళనం జరిగింది. అన్ని కులాలకు అతీతంగా అంత కులాల సంఘాలను పిలిపించి వాళ్ళ ఒపీనియన్, వాళ్ళ రాయ్, నరేంద్ర మోదీ స్కీమ్ అయితే ఏదైతే పెట్టారో అన్ని నాయీ బ్రాహ్మణులకు, రజకులకు మరియు అన్ని కులాల సంఘం, కుర్మ సంఘంకు, అన్ని సంఘాలకు ఏకం చేసి మనం ఒక తాటికి తీసుకొచ్చిన మోదీ, నరేంద్ర మోదీ. ఒక చాయ్ వాలా ప్రధానమంత్రి ఎలాగైతారని ఎంతో మంది విమర్శించిండ్రు. ఆ విమర్శని వమ్ము చేయకుండా మనము థర్డ్ టైం మనము నరేంద్ర మోదీ గారిని తీసుకురావాలి. ఇప్పుడు hyderabad పార్లమెంట్ నుండి మాధవి లత గారు ఎంత మంచి క్యాండిడేట్, నిజంగా ఓవైసీ బ్రదర్స్కు గడగడలాడిస్తుంది. నిజంగా ఇంత మంచి నారీ శక్తి ఆమెని మనము అఖండ విజయంతో సాధించాలి. వాళ్ళు ఆమె style, way of style, social worker, ఒక డాక్టరు, విరంచి ఈ హాస్పిటల్కి ఆమె చైర్పర్సన్ ఉన్నది. నిజంగా యావత్ వరల్డ్ నుండి ఆమెకు ప్రశంసలు పిలుస్తున్నారు, వాళ్లకు స్వాగతం పలుకుతున్నారు. ఆ మాధవి లతని పెంచాలని ఈ రజాకారు ఇద్దరు ఓవైసీ బ్రదర్స్ని 40 ఇయర్స్ నుండి వాళ్ళని చేసి వాళ్ళని డెవలప్మెంట్ చేసిండ్రు. ఈ ముస్లిం సోదర సోదరి మనులకు కూడా త్రిబుల్ తలాకు, షాదీ ముబారక్, ఎంతో మహిళలు కూడా, మన ముస్లిం మహిళలు కూడా మన మాధవిలతతోని ఏకమై ఆమె గల్లీ గల్లీ వాడ వాడలో తిరుగుతూ ఓవైసీ బ్రదర్స్ని గదగదలాడిస్తుంది. నిజంగా ఈ మాధవిలతని మనం గెలిపించుకుంటే మనము hyderabad సస్యశ్యామలం చేస్తాము అన్నట్టు.
సార్, ఈసారి మాధవి లత గారు విజయం సాధిస్తే ఎలాంటి మార్పులు తేవచ్చు?
మాధవి లత గారు విజయం సాధిస్తే మనము hyderabad పార్లమెంట్ని ఒక వరల్డ్ రికార్డు క్రియేట్ చేస్తుంది. మన ముస్లిం సోదరులు ఎంతో చిన్న బిజినెస్లు చేసుకుంటూ బతుకుతుండ్రు వాళ్ళు. నిజంగా వాళ్ళు హైటెక్ సిటీకి పోవాలంటే మెట్రో లేదు, ఆ మెట్రోను కూడా తీసుకొస్తందుకు కంకణం కట్టుకున్నది. నేను ప్రత్యేకంగా ఆమె దృష్టి సాధించింది ఏంటంటే ముస్లిం మహిళలకు వాళ్లకు తెలివి లేదు, తెలియక ఏం చేస్తుండ్రు అని వాళ్ళు ముస్లిం గల్లీ గల్లీలో పోయి ఇప్పుడే కాదు, నాకు టికెట్ వద్దు, నాకు అవసరం లేదు, నేను ఉండాలంటే బంజారాహిల్స్లో ఉండొచ్చు, మంచి మహల్లో ఉండొచ్చు, కానీ నేను ఈ సోషల్ వర్క్ చేసుకుంటా 4 ఇయర్స్ నుండి నేను కష్టపడి నేను గల్లీ గల్లీలో చూసిన నిజంగా మహిళలు ఎంత అమాయకుల మహిళలు నిజంగా అని ఆమె ముంగట్టుకొచ్చింది. నరేంద్ర మోదీ గారు కూడా ఆయన మాధవి లతను కూడా ఎంకరేజ్ చేస్తున్నారు. ఆప్కి అదాలత్లో ఎంత మంచి క్వశ్చన్స్ వేసి గ్రేట్ గా చెప్పిండ్రు. ఆయన కూడా ఇంత మంచి క్యాండిడేట్ ని చేయాలని చెప్పి ఆమె ఇప్పటి వరకు సలావుద్దీన్ ఓవైసీ ఎట్లయితే గెలుస్తుండంటే వాళ్ళంతా చీట్ చేసుకుంటా, రిగ్గింగ్ చేసుకుంటా, రోహింగ్యాస్ ముస్లిమ్స్ అందరు వచ్చి ఇక్కడ కబ్జా చేసుకుని వాళ్ళతోని గెలుస్తుండ్రు, కానీ న్యాయంగా గెలుస్తలేడు ఆయన. ఆ న్యాయమైన ఓట్లు పడతాయని చెప్పి నేను ఈ ఆశిస్తూ ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై. అన్ని పేపర్స్లలో, నేషనల్ న్యూస్లో, లోకల్ న్యూస్లో అందరూ కూడా సర్వే చేస్తున్నారు. మాధవి లత న్యాయంగా ధర్మంగా ఓట్లు గిట్ట పడితే, ముస్లిం మహిళల ఓట్లు కూడా పడితే 100% గెలుస్తుంది అని చెప్పి నేను చెప్తున్నాను.
సార్, ఎప్పటికీ ముస్లిం ఫ్యామిలీస్లో మీ బీజేపీ గారు మొదటి నుంచే దగ్గరగానే ఉన్నారు. ఈసారి గెలుపుకొస్తే ఎలాంటి మార్పు తీసుకొస్తారు? ముస్లిమ్స్లో వాళ్ళ ఎడ్యుకేషన్లో కానీ, వాళ్ళ బిజినెస్లో కానీ, వాళ్ళ లైఫ్ స్టైల్ కానీ ఎలాంటి మార్పు చేయబోతారు ఈసారి గెలిస్తే మాత్రం?
మాధవి లత గారు గెలిస్తే hyderabad పార్లమెంట్లో మొత్తము తుఫాన్ లెక్క డెవలప్మెంట్ చేస్తారు. నిజంగా వాళ్ళు మహిళలు, వాళ్ళు హైటెక్ సిటీకి పోకుండా ఉన్నారు. ఇక్కడ ఓల్డ్ సిటీలో చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్నారు. వాళ్ళకి తెలియదు. ఓవర్సీ వాళ్ళని డెవలప్ చేసుకోకుండా ఉన్నాడు. మంచి ముస్లింలు, మంచి ఎడ్యుకేట్ ముస్లింలు అయితే మాధవీలతకి వేస్తాను అనుకున్నారు. కానీ జర్ర తెలివి తెచ్చుకొని వీళ్ళు కూడా మంచి సోదరులు. వీళ్ళని బట్కాంచి ఇప్పుడు చూడు, ఒక 10 ఇయర్స్ నుండి ఒక కొట్లాటలు లేవు ఓల్డ్ సిటీలో. మంచి రూల్ చేస్తున్నాడు మన భారత ప్రధానమంత్రి అమిత్ షా గారు కూడా. నిజంగా నేను ఇప్పుడు గత 45 ఏళ్ల నుండి భారతీయ జనతా పార్టీలోనే ఉన్నా. ఒక్క పార్టీ మారి, ఎందుకంటే దాని సిద్ధాంతాలు బాగున్నాయి. నేను గోపిశెట్టి ప్రమోద్ని, స్టేట్ ఓబీసీ స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ ఉన్నా ప్రస్తుతం ఇప్పుడు. Thank you. నేను 45 ఇయర్స్ నుండి భారతీయ జనతా పార్టీలో ఉన్న నేను బూత్ లెవెల్ నుండి పనిచేసుకుంటూ వచ్చిన నేను ఒక సోషల్ వర్కర్, నేను ఒక లయన్స్ క్లబ్ మెంబర్ నుండి, నేను ఒక నవ్య కళానికేతన్ అని ఒక సోషల్ ఆర్గనైజేషన్ ఉంది, దానికి 40 ఇయర్స్ నుండి నేను జనరల్ సెక్రటరీగా ఉన్నా. నేను 50 ఫ్లాగ్ హాస్టింగ్లు చేసిన నా సొంతంగా, నా సొంత పైసలు పెట్టి, నా మనుషులను పెట్టి 50 ఫ్లాగ్ హాస్టింగ్స్ చేసిన ఆ ఘనత నాకు దక్కింది.
సూపర్,
నిజంగా నేను గోపిశెట్టి ప్రమోద్ని, నేను ఓల్డ్ సిటీలో, నేను ఓటర్ని, hyderabad పార్లమెంట్లోనే ఉన్నా, గోషామహల్ కాన్స్టిట్యున్సీలో ఉన్నా. గోపిశెట్టి ప్రమోద్.
Thank.